అందరికీ వందనములు. యేసు ప్రభు వారి నామంన శుభములు. ఒక చిన్న కథ. విక్రమవర్మ అనే రాజుగారు ఉండేవారు. అతడు పాపంను ద్వేషించాలని చాలా ఆశపడేవాడు. కానీ పాపం యందు ఎంతో ఆసక్తి కలిగి ఉండేవాడు. అతనికి సుబుద్ధి అనే మంత్రి ఉండేవారు. విక్రమవర్మ తరచూ సుబుద్ధితో మాట్లాడుతూ, నేను పాపంను మానేయాలని ఎంతో ఆశిస్తున్నాను, కానీ పాపం నన్ను వదలలేకపోతున్నాను. అది నన్ను గట్టిగా పట్టుకుంది, దాని నుండి నన్ను విడుదల చేయి అని అనేవారు. సుబుద్ధి ఎన్నిసార్లు చెప్పినా రాజు పాపము నన్ను వదులుటలేదు అనేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ తోటలో విహరించడానికి వెళ్లారు. సుబుద్ధి ఒక చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకుని, రాజా, ఈ చెట్టు నుండి నన్ను విడుదల చేయండి అని చెప్పాడు. రాజు సుబుద్ధిని చూసి నవ్వుతూ, భలే తమాషా చేస్తున్నావు, నువ్వు చెట్టును పట్టుకున్నావు, నువ్వు వదిలేస్తే విడుదల అవుతావు, కానీ నీవు నన్ను విడుదల చేయమని అడుగుతున్నావు అని అన్నారు. ఆ రెండు చేతులు వదిలేయి అన్నారు. అప్పుడు సుబుద్ధి చెట్టు వదిలేసి, మహారాజా, మీరు కూడా అలాగే పాపమును అంటే ఇహలోకమును గట్టిగా పట్టుకుని నన్ను విడుదల చేయంటున్నారు, మీ అంతటా మీరే వదిలేయొచ్చు కదా అన్నాడు. రాజుకు బాగా అర్థమైంది. ఒకటవ యోహాను ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. సామెతలు ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట చెడుతనమును అసహించుకొనుటయే. కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయంటే, పొయ్యి దగ్గర కూర్చుని, దేవా నాకు వేడి తగులుతుంది, చల్లదనాన్ని కుమ్మరించు అని. అప్పుడు దేవుడంటాడు, ముందు పొయ్యి దగ్గర నుండి దూరంగా జరుగు, చల్లదనం దానంతటా అదే వస్తుంది అని. ఎంతటి పాపంలో నుండైనా దేవుడు నిన్ను బయటికి తీసుకుని రాగలడు. కానీ ఆ పాపం మీద నీకు లోలోపల ఇష్టం ఉంటే మాత్రం ఆయన ఏమీ చేయలేరు. మన పాపముల కొరకు బలి అయిన యేసు ప్రభు వారిని సిలువలో చూస్తూ మన పాపాల్ని మనం వదిలేద్దాం.
Elijah Prayer Fellowship Amreshwar Camp.